నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan news channel. తాజా ప్రాధాన్యమైన సమాచారాలను పరిశీలిస్తే నంద్యాల జిల్లాలో ఇటీవల కురిసిన వర్షాలకు సంభవించిన నష్టాలపై రాష్ట్ర ఆర్అండ్బి మినిస్టర్ బీసీ జనార్దన్ రెడ్డి, సహచర మంత్రి ఫరూక్, అలాగే ఆయా శాఖల అధికారులతో కలిసి విస్తృత స్థాయిలో సమీక్షించారు.
చిన్నది చిన్నది ఉంది సార్ కలెక్టరేట్లో, పెద్దది లేదు సార్. అది మొన్నగా అయిపోయినాయి సార్. అన్నీ మార్చాలి.
రెయిన్ఫాల్ వచ్చినప్పటికీ సార్, కొన్ని జిల్లాల్లో sir six centimeters to eleven centimeters వరకు కూడా మనకి రెయిన్ఫాల్ పడింది సార్. అందులో sir highest rainfall sir eleven centimeters మనకి శ్రీశైలం, అలాగే ఆత్మకూరు, తర్వాత నెక్స్ట్ పాములపాడు, జూపాడు బంగ్లా, ఈ ఏరియాస్లో సార్ మనకి చాలా ఎక్కువ హెవీ రెయిన్ఫాల్ మనకి వచ్చింది సార్. ఎఫెక్టెడ్ కూడా సార్ ఎక్కువ నందికొట్కూరు కాన్స్టిట్యున్సీ, శ్రీశైలం కాన్స్టిట్యున్సీ మనకి ఎక్కువగా ఎఫెక్ట్ అయింది సార్. మనకి హెవీ రెయిన్స్ వల్ల twenty two mandals, eighty six villages effect అయింది సార్. ఎఫెక్ట్ అంటే బోత్ హార్టికల్చర్ అండ్ అగ్రికల్చర్ కూడా ఇనండేట్ అయ్యి మనకి పంట అన్నది చేతికి రాని పరిస్థితిలో ఉన్నది సార్. అందులో మనకి ఎక్కువ డ్యామేజ్ మేజర్ మేజ్ సార్, తర్వాత బ్లాక్ గ్రామ్ సార్, తర్వాత కాటన్ సార్. హార్టికల్చర్కి వచ్చినప్పటికీ sir onion, green chillies, betel vine and drumstick అనేది మనకి ఎఫెక్ట్ అయింది సార్. సో టోటల్గా చూసే sir eighty six villages effect అయినాయి. ఇనండేట్ అయింది అయితే దుద్యాల విలేజ్, కొత్తపల్లి, తర్వాత ఆత్మకూరు టౌన్లో కొంత ఏరియా మనకి ఇనండేట్ అయింది సార్. బట్ మనము ఏంది అని చెప్పి ప్రిలిమినరీ రిపోర్ట్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఇచ్చారు సార్. తర్వాత ఎన్యూమరేషన్ ఈ రోజుకి మనకి యాక్చువల్గా కంప్లీట్ అవ్వాలి సార్. ఇప్పటికి.